Hi friends, welcome to Shyam Institute daily current affairs. July ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాటి కరెంట్ అఫైర్స్ మనం డిస్కస్ చేద్దాం. మరి జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్ మనం చూసినట్లయితే ఇంపార్టెంట్ సంబంధించినటువంటి కొన్ని ఒక హెడ్లైన్స్ ఉన్నాయి మనకి ఒక కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్లో. అమెరికాలో భారత రాయబారిగా వినయ్ క్వాత్రా నియమితులు కావడం జరిగింది. మరొకటి దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హరేలా ఉత్సవము. సో మరి ఒక రాష్ట్రంలో జరిగినటువంటి హరేలా ఉత్సవం మన న్యూస్లో ఉంది. సో ఆ హరేలా ఉత్సవం ఏంటో చూద్దామండి. అండ్ ఏ అబ్సుగా ఏఐ అబ్సుగా అమరావతి, విశాఖపట్నంని అభివృద్ధి చేస్తున్నట్లు సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. So A I hubs A A I hubs అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ హబ్స్ అని చెప్పేసి అంటున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రాంతీయ పార్టీల ఆదాయం పైన Association of the Democratic Reform సంస్థ వారు ఇచ్చిన నివేదిక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం సంబంధించిన నివేదిక విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అంతేకాకుండా ఇస్రో చైర్మన్కి ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారికి డాక్టరేట్ని ఇవ్వడం జరిగింది మెకానికల్ ఇంజనీరింగ్లో. మరి ఏ సంస్థ ఇచ్చింది అంటే ఐఐటి మద్రాస్. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రముఖ శాస్త్రవేత్త, మన తెలుగు వారైనటువంటి ప్రముఖ శాస్త్రవేత్తకి ఇవ్వడం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. లాడ్లాబాయ్ యోజన అనే కార్యక్రమాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఇవన్నీ మనకి జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగున ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్. ఇందులో విశేషాలు చూద్దామండి. ఇప్పుడు అమెరికాలో భారత రాయబారిగా వినయ్ క్వాత్రా నియమితులు కావడం జరిగింది. మరి సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అపాయింట్మెంట్గా మనకి వినయ్ క్వాత్రా ఉంటుంది. వినయ్ క్వాత్రా సో మరి ఓకేనా, వినయ్ క్వాత్రా ఓకేనా, వినయ్ క్వాత్రా అండి ఓకేనా, వినయ్ క్వాత్రా అమెరికాలో భారత రాయబారిగా సో వినయ్ క్వాత్రా నియమితులు కావడం జరిగింది. వీరు జూలై పద్నాలుగు వరకు కూడా జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అంటే కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా పనిచేశారు. కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి అంటే మనకి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు అవుతారు. సో కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా పనిచేశారు. గతంలో మరి వీరు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఐఎఫ్ఎస్ అధికారి, ఐఎఫ్ఎస్ అనగా ఇక్కడ ఇండియన్ ఫారిన్ సర్వీస్ అండి. సో ఇండియన్ ఫారిన్ సర్వీస్ అధికారి మరి అయినటువంటి వారే ఎవరండి వారు? ఓకేనా, ఇండియన్ ఫారిన్ సర్వీస్ అధికారి వినయ్ క్వాత్రా. సో మరి వీరు nineteen eighty eight batch I I F S అధికారి. గతంలో ఫ్రాన్స్ దేశంలో, నేపాల్లో సో భారత రాయబారిగా కూడా వీరు పనిచేయడం జరిగిందనమాట. సో మరి ఇండియన్ అంబాసిడర్ టు the ఒక ఫ్రాన్స్ అండ్ నేపాల్గా వర్క్ చేశారు సో వినయ్ క్వాత్రా. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండు మే ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగు వరకు కూడా కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా ఒక Ministry for the External Affairs Union Foreign Secretary కూడా వీరు పనిచేయడం జరిగింది. సో విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా ఎవరండి? వినయ్ క్వాత్రా. సో మరొక సంబంధించిన విశేషం మనం చూ చూద్దామండి ఇక్కడ. మరి వినయ్ క్వాత్రా, సో వినయ్ క్వాత్రా కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా సో మరి ఒక తను ఆయన ఆయన స్థానంలో ఎవరు నియమితులు కావడం జరిగింది? మరి కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా అంటే ఈ మధ్యలో సో మనకి వినయ్ ఒక విక్రమ్ మిశ్రీ నియమితులు కావడం జరిగింది. ఇప్పుడు ఒక ఈ యొక్క వినయ్ క్వాత్రాని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయడం జరిగిందంటే అమెరికాలో భారత రాయబారిగా నియమించుకోవడం జరిగిందనమాట. సో జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే అమెరికాలో భారత రాయబారిగా పనిచేస్తున్న తరుణ్ జిత్ సింగ్ తరుణ్ జిత్ సంధు సో తిను తన పదవీ కాలం అయిపోయింది. దాని కరణ దాని తరుణంలో అంటే తరుణ్ జిత్ సంధు తరుణ్ జిత్ సంధు తన పదవీ కాలం పూర్తయిన నేపథ్యంలో తను రాజీనామా చేశారు. సో అప్పటి నుండి పదవి ఖాళీగా ఉంది. ఏ పదవి ఖాళీగా ఉంది? ఏ పదవి ఖాళీగా ఉందంటే ఇక్కడ Indian ambassador to the America అనమాట. ఇండియన్ అంబాసిడర్ టు అంటే అమెరికాలో భారత రాయబారి పదవి ఖాళీ ఉంది. సో ఇప్పుడు వినయ్ క్వాత్రా నియమించుకోవడం జరిగింది. వినయ్ క్వాత్రా ఈ పదవిని చేపట్టడానికన్నా ముందు కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా పనిచేశారు. ఇప్పుడు అతను రిజైన్ చేయడం జరిగింది. వినయ్ క్వాత్రా ఇప్పుడు కే ఒక మనకు అమెరికాలో అమెరికాలో భారత రాయబారిగా నియమితులు కావడం జరిగింది. అలాంటప్పుడు మరి ప్రజెంట్ మరి కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు నియమితులు కావడం జరిగింది, ఎవరిని నియమించింది కేంద్ర ప్రభుత్వం అంటే విక్రమ్ మిస్రీ అండి. సో విక్రమ్ మిస్రీని సో కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శిగా నియమించబడడం జరిగిందనమాట. మరో సందర్భం మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ సందర్భంగా ఏంటంటే ఇక్కడ మరి ఒక భారత్లో అంటే అమెరికాలో భారత రాయబారి ఎవరు ఎవరండి? అమెరికాలో భారత రాయబారి. సో అమెరికాలో భారత రాయబారి ఎవరు అని చెప్పేసి అంటే అమెరికాలో భారత రాయబారి వచ్చేసి మనకి ఇప్పుడు ఒక అమెరికాలో భారత రాయబారి వచ్చేసి వీరండి. ఎవరు? వినయ్ క్వాత్రా. సో వినయ్ క్వాత్రా నేపథ్యం అంతా డిస్కస్ చేసినాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి భారత్లో మన భారతదేశంలో కూడా అమెరికా రాయబారి ఉంటాడండి. భారతదేశంలో అమెరికా రాయ అంటే అమెరికా రాయబారి, అమెరికా అంబాసిడర్ టు ఇండియా అని చెప్పేసి అంటాం. భారత్లో అమెరికా రాయబారిగా భారత్లో అమెరికా రాయబారిగా సో పని పనిచేస్తున్న వారు ఎవరు అని చెప్పేసి అంటాం. సో ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటే వారు ఎరిక్ గార్సెట్టి అండి. ఎవరంటే ఎరిక్ గార్సెట్టి. సో ఈ నేపథ్యాన్ని కూడా ఎరిక్ గార్సెట్టి అనేవారు నియమితులు పనిచేస్తున్నారు. సో ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్. దీంతో పాటుగా మనకి మరి ప్రజెంట్ కేంద్ర విదేశీ వ్యవహారాల కార్యదర్శి మన దేశంలో విక్రమ్ మిస్రీ, అమెరికాలో భారత రాయబారి అంటే వినయ్ క్వాత్రా. మరి what about our కేంద్ర ఒక అవర్ యూనియన్ ఫారిన్ మినిస్టర్, మరి కేంద్ర విదేశీ విదేశాంగ శాఖ మంత్రి అంటే సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు. మరి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు ఆ కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా పనిచేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి హరేలా ఉత్సవం అండి. మరి హరేలా హరేలా ఉత్సవం సో మన ఇక్కడ ఇమేజ్లో చూడొచ్చు హరేలా ఉత్సవం. ఇది ఒక సంబంధించినటువంటి ఒక పర్యావరణాన్ని కాపాడే ఒక సంబంధించిన ఒక పండుగగా మనం చెప్పుకోవచ్చు. పర్యావరణ ప్రాముఖ్యత తెలియజేయడంతో పాటుగా ఒక తీజ్ ఫెస్టివల్ లాగా ఇది జరుగుతుంది. ఇది ఒక కల్చరల్ ఫెస్టివల్గా కూడా ఉంది. అంటే cultural, not only cultural and it is a environmental ఒక ఇంపార్టెన్స్ని తెలియజేసే విధంగా ఈ ఉత్సవం ఉంటుంది.
ఉత్తరాఖండ్ రాష్ట్రంతో పాటు హిమాచల్ ప్రదేశ్లో కూడా కొన్ని రా కొన్ని ప్రాంతాల్లో ఈ హరేలా ఉత్సవం జరుపుతుంది. అంటే భారతదేశ సంస్కృతి సాంప్రదాయం, ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్లో భాగంగా, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా మనకు జరుగుతున్నటువంటి జానపద నృత్యాలు, పండుగలు, శాస్త్రీయ నృత్యాలు కానివ్వండి, తర్వాత ఇవన్నీ కూడా మనకి మనకు అడుగుతున్న నేపథ్యం మనకు ఉంది. ఈ మధ్యలో మనం డిస్కస్ చేశాం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నెల్లూరులో మనకి రొట్టెల పండుగ ఒక ఫైవ్ డేస్ పాటు నిర్వహిస్తారని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి క్రమంలో హరేలా ఉత్సవం అనేది ఏ రాష్ట్రంలో జరుగుతుంది? ప్రధానంగా ఉత్తరాఖండ్. సో ఉత్తరాఖండ్తో పాటు హిమాచల్ ప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాలు నిర్వహిస్తారు. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏముందంటే ఇక్కడ సాంస్కృతికమైన పర్యావరణ ప్రాముఖ్యత కలదు అని చెప్పేసి మనకి ఇంపార్టెన్స్ ఉంది. మరి ఉత్తరాఖండ్ రాష్ట్రం మనకు న్యూస్లో ఉందండి ఇటీవల కాలంలో. ఎలా అంటే ఇక్కడ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావడం జరిగింది. భారతదేశంలో మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యూనిఫామ్ సివిల్ కోడ్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్రం ఏది? లేకపోతే ఉమ్మడి ఉమ్మడి పౌరస్మృతి అని చెప్పేసి అంటాం. ఉమ్మడి పౌరస్మృతిని ఉమ్మడి పౌరస్మృతిని తీసుకొచ్చినటువంటి రాష్ట్రం ఏదని చెప్పేసి అంటే ఇది మన భారత రాజ్యాంగంలోని సో ఆర్టికల్ ఫార్టీ ప్రో ప్రకారం మనకి ఉమ్మడి పౌరస్మృతి వచ్చింది. దీన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్రం వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ సో ఉత్తరాఖండ్ రాష్ట్రం అన్నమాట. అలాంటి నేపథ్యం ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉమ్మడి పౌరస్మృతిని ఎలా దీన్ని తీసుకురావాలనే విషయం పైన అధ్యయనం చేసినటువంటి కమిటీ వచ్చేసి మనకి జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ కమిటీ అండి. మరి justice Ranjan Prakash Desai committee, justice Ranjan Prakash Desai committee, justice Ranjan Prakash Desai committee. So ఈ ఈ కమిటీ చేసినటువంటి సిఫార్సుల మేరకే ఈ కమిటీ చేసినటువంటి సిఫార్సుల మేరకే ఇది ఒక నా మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక నా ఈ సంబంధించినటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ని తీసుకురావడం జరిగిందనమాట. అలాంటివి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజెంట్ అయితే జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ యొక్క ఇంపార్టెన్స్ మనం చూస్తే వీరు ప్రజెంట్ ప్రె ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి పీసీఐ అని చెప్పేసి అంటాం. పీసీఐ అనగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాం. మరి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి చైర్పర్సన్గా నియమితులు కావడం జరిగింది. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి చైర్పర్సన్ అయినటువంటి తొలి ఒక మహిళగా వారు గుర్తించబడడం జరిగిందనమాట. సో ఇది ఒక ఒక సంబంధించిన ఇంపార్టెన్స్ అండి. ఇక నెక్స్ట్ చూద్దామండి. సో మరి ఏఐ హబ్స్గా అమరావతి, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఇక్కడ సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగిందండి. ఏఐ అని చెప్పేసి అంటాం. ఇక్కడ మొత్తం కూడా మనకి కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో దీనిపైన ఎక్కువగా చర్చిస్తున్నారు. మనం నివసిస్తున్న యుగాన్ని కూడా ఏఐ యుగం అని ఇట్లా పెడుతున్న పరిస్థితి ఉంది. ఏఐ అనగా ఏంటంటే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటామండి. ఏఐ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటామండి. ఇది కృత్రిమ మేధ అని చెప్పేసి అంటాం. సో మరి ఈ కృత్రిమ మేధకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కృత్రిమ మేధ అనేది అంటే మనిషికి ప్రత్యామ్నాయం కాదు. సో మనిషి యొక్క కొంచెం పనిని సులభతరం చేసే విధంగా ఉండాలనే ప్రధానమైన ఉద్దేశం ఉంది. ఇలాంటప్పుడు మరి వికసిత ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు పేరుతో ఒక విజన్ డాక్యుమెంట్ సమావేశం జరిగింది. ఎందుకోసం అంటే కేంద్ర ప్రభుత్వం వికసిత భారత్ అనే పేరుతో రెండు వేల నలభై ఏడు అనే పేరుతో ఒక సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తుంది. అభివృద్ధి కార్యక్రమం ఎలా ముందుకెళ్లాలని చెప్పేసి నీతి ఆయోగ్ ఒక రూపకల్పన చేసిందనమాట. విజన్ Vision Viksit Bharat two thousand forty seven పేరుతో. అంటే రెండు వేల నలభై ఏడు ఎందుకని పెట్టడం జరిగిందంటే మన భారతదేశ స్వాతంత్రానికి రెండు వేల నలభై ఏడు నాటికి ఏమైతుందంటే వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భం ఉంది. మరి nineteen forty seven and two thousand forty seven ఇలాంటి క్రమంలో మరి మన భారతదేశం ఒక అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా ఉండాలనే ప్రధానమైన ఉద్దేశంతో నీతి ఆయోగ్ రూపకల్పన చేసిన ఒక డాక్యుమెంటే, ఒక విజనే Viksit Bharat two thousand forty seven. అదేవిధంగా వికసిత్ భారత్తో పాటుగా Viksit Andhra Pradesh two thousand forty seven కావాలని ఒక విజన్ డాక్యుమెంట్ను ఎలా రూపొందించాలనే విషయంపైన ఒక అత్యున్నతమైన స్థాయి సమావేశం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిర్వహించారు. ఈ సమావేశానికి నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి ఎవరండి, నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి సో బీవీఆర్ సుబ్రహ్మణ్యం గారు కూడా దీనికి రావడం జరిగిందనమాట. భమిడిపాటి వెంకట రామసుబ్రహ్మణ్యం గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు అలా దానిపైన ముచ్చరించడం జరిగి దానిపైన చర్చించడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏఐ విశ్వవిద్యాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా సో ప్రకటించడం జరిగింది అనమాట. అంటే ప్లేస్ ఇంకా డిసైడ్ చేసుకోలేదు. సో ఏఐ విశ్వవిద్యాలయం కూడా ఏర్పాటు చేస్తామని. సో ఇక ఇంపార్టెన్స్గా చూసుకోవచ్చు. ఒక్కోసారి మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రతిపాదన దశలో ఉన్నటువంటి వాటి వాటిపైన కూడా అడుగుతుంటాడు అనమాట. ఇప్పుడు ఇటీవల కాలంలో జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సో మన నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి ఒక మన తెలుగువాడే ఇతను భమిడిపాటి వెంకట రామసుబ్రహ్మణ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా సో ఏం చర్చించారంటే వికసిత్ భారత్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా Viksit Andhra Pradesh two thousand forty seven vision document పైన చర్చించడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ క్రింది ఏ నగరాల్లో ఒక నా ఏఐ హబ్స్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించడం జరిగిందంటే అమరావతి, విశాఖపట్నం అని గుర్తుపెట్టుకుంటాం. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్తో పాటు గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది ఒక ఏఐ సిటీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని, ఒక ఏఐ హబ్ని ఏర్పాటు చేస్తాం. మరి ఆంధ్రప్రదేశ్ మనకు హైదరాబాద్ సమీపాన ఉన్నటువంటి మహేశ్వరం అనే ప్రాంతంలో, మహేశ్వరం అండి, ఈ మహేశ్వరం అనే ప్రాంతంలో ఒక ఏఐ సిటీని, ఒక ఏఐ హబ్ని ఒక టూ హండ్రెడ్ క్రోర్స్తో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది కూడా. ఇవి కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెన్స్గా మనకు ఉంటున్న విషయాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఏషియన్ ఓకే ఇక్కడ చూడండి, ఇక్కడ association of the democratic reforms అనే సంస్థ అండి. ఇక్కడ association of the democratic reforms అనే సంస్థ ఇచ్చిన నివేదిక మన భారతదేశంలో ప్రాంతీయ పార్టీల ఆదాయం ఎలా ఎలా అంటే ఆదాయం ఎలా ఉంది, వాళ్ళు ఎలా సంబంధించినటువంటి ప్రాంతీయ ఒక సంబంధించినటువంటి ఒక ఆదాయం ఎలా ఉంది, ఎంత ఆదాయం ఉంది అంటే వాళ్ళకి ఎన్ని పా అంటే ఎంత డొనేషన్స్ వచ్చినాయి, దాంతో పాటుగా వాళ్ళు ఎలా ఖర్చు చేశారు, అలా ఖర్చు చేసిన విషయంలో ఏ పార్టీలు ముందంజలు ఉన్నాయి, ఆదాయం వచ్చిన వాటిల్లో ఏ ఏ సంబంధించినటువంటి ప్రాంతీయ పార్టీలు ముందంజలు ఉన్నాయి అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి ఆ సంవత్సరాన్ని తీసుకొని association of the democratic reforms సంస్థ, దీన్ని మనం ఏడిఆర్ అంటాం, దాని అబ్రివేషన్ వచ్చేసి association of the democratic reform సంస్థ. ఈ సంస్థ మన భారతదేశంలో ఒక యాభై ఏడు ప్రాంతీయ పార్టీలు ఆ విధంగా గుర్తింపు పొందినగా మెయిన్గా ఉంటే ప్రధానంగా విధంగా చాలా పాపులర్గా ఉన్నాయి ఒక యాభై ఏడు ప్రాంతీయ పార్టీలు. ఆ యాభై ఏడు ప్రాంతీయ పార్టీల్లో ముప్పై తొమ్మిది పార్టీల ఆర్థిక స్థితిగతులపైన అంచనా వేయడం జరిగింది ఖర్చును అనమాట. ఇలా అంచనా అంచనా వేస్తే అత్యధిక ఆదాయం పొందినటువంటి పార్టీలు ఏవి ఈ రెండు వేల ఒకన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఈ సంవత్సరాల్లో అత్యధికంగా ఆదాయం పొందినటువంటి పార్టీలు ఏవి అని చెప్పేసి అంటే ఇక్కడ మూడు పార్టీలు ప్రధానంగా ఉన్నాయి. సో భారత రాష్ట్ర భారతీయ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అండ్ ఒక బీఆర్ఎస్ తెలంగాణకు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మరి కేసీఆర్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ, కేసీఆర్ గారు ఉన్న అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయల యొక్క ఆదాయం ఉంది. అండ్ టీఎంసీ పార్టీ అంటే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, మరి తృణమూల్ కాంగ్రెస్ అంటే ఇక్కడ మమతా బెనర్జీ పార్టీ అంటే ఆ సమాజ అధ్యక్షురాలుగా ఉన్న పార్టీ మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలతో సో రెండో స్థానంలో ఉంది అంటే అత్యధిక ఆదాయంలో. మరి మూడో స్థానం ఉంది ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే పార్టీ రెండు వందల పద్నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో సో ద్రవిడ మున్నేట్ర కజగం మూడో స్థానంలో నిలవడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మరి ఈ association for the democratic reforms ఇచ్చిన నివేదిక ప్రకారం ఎక్కువ వ్యయాలు చేసినటువంటి పార్టీలు, ఎక్కువ వ్యయాలు అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఖర్చులు చేసిన పార్టీలు ఏంది అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ సంవత్సరానికి గాను ఎక్కువగా ఖర్చు ఏ చేసినది ఏ పార్టీ చేసిందంటే ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది, మమతా బెనర్జీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ పార్టీ. మరి వైఎస్ఆర్ సిపి పార్టీ సో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ పార్టీ. సో మరి భారతీయ రాష్ట్ర సమితి పార్టీ మూడో స్థానంలో ఉంది. ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మొదటి స్థానం ఉంది. ఎక్కువగా ఖర్చు చేసినటువంటి దాంట్లో పార్టీలలో ప్రాంతీయ పార్టీలలో ఎక్కువ వ్యయాలు చేసినటువంటి పార్టీలలో టీఎంసీ పార్టీ మొదటి స్థానం ఉండగా వైఎస్ఆర్సీపీ రెండవ స్థానం ఉండగా సో భారత రాష్ట్ర సమితి మూడో స్థానంలో నిలవడం జరిగిందనమాట. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇస్రో చైర్మన్ ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారికి ఇక్కడ ఒక కెమికల్ ఇంజనీరింగ్లో తను ఒక ఒక సంబంధించినటువంటి పరిశోధన చేసినందుకు గాను ఐఐటి మద్రాస్ తన కన్వకేషన్లో స్నాతకోత్సవంలో అరవై ఒకటవ స్నాతకోత్సవంలో సో ఇక్కడ వారికి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది గౌరవ డాక్టరేట్ కాదండి, వారు అక్కడ పిహెచ్డి చేయడం జరిగిందనమాట. సో ఇలాంటి నేపథ్యం అనమాట. ఇటీవల కాలంలో ఈ క్రింది ఏఐఐటి సంస్థ ఒక ఇస్రో చైర్మన్ అయిన సోమనాథ్ గారికి డాక్టరేట్ని ఇచ్చింది మెకానికల్ ఇంజనీరింగ్లో అంటే అది ఐఐటి మద్రాస్ సంస్థ అరవై ఒకటవ స్నాతకోత్సవంలో ఈ రా ఇవ్వడం జరిగింది. మరి ఐఐటి మద్రాస్ చైర్మన్ అయినటువంటి పవన్ గోయాంకా సో నేతృత్వంలో వీరి అందుకోవడం జరిగింది వారి చేతుల మీదుగా. ఈ కార్యక్రమంలో ఐఐటి మద్రాస్ డైరెక్టర్ వి కామకోటి గారు కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఐఐటి మద్రాస్ స్నాతకోత్సవానికి కన్వకేషన్కి ముఖ్య అతిథిగా నోబెల్ అవార్డు గ్రహీత అయినటువంటి ప్రొఫెసర్ బ్రియాన్ కోబి కోబిల్కా రావడం జరిగింది. మరి ప్రొఫెసర్ ఈ బ్రియాన్ కోబిల్కా చెప్పిన మాటలు అనేది మనకి కూడా ఇంపార్టెన్స్గా ఉంటుంది ప్రస్తుత కాంటెంపరీ ఒక సంబంధించిన వరల్డ్కి. ఏంటంటే మనం యుద్ధాలను ఆపొచ్చు, కానీ వాతావరణ మార్పులని మనం కోలుకోలేము, వా వాతావరణ మార్పులని మనం ఆపలేము. అంటే ఆపలేమంటే మనం సరైనటువంటి చర్యలు తీసుకోలేకపోతే ఆపలేము అనే ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందుకోసమే యుద్ధాలు ఆపొచ్చు, కానీ వాతావరణ మార్పుల నుంచి మనం కోలుకోలేము. అంటే యుద్ధం అయిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణం చేయొచ్చు ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాల విషయంలో, కానీ కానీ అదేవిధంగా వాతావరణ మార్పుల నుంచి మనము వాతావరణ మార్పులు ఆపలేదనుకోండి, ఖచ్చితంగా దాని నుండి మనం కోలుకోలేము అనే ఒక మాటను చెప్పడం జరిగింది. ఒక ఇంపార్టెంట్గా ఈ సమాజ ఈ సేయింగ్స్, ఈ కోటింగ్స్, కొటేషన్స్ అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. మరి ఐఐటి మద్రాస్ స్నాతకోత్సవంలో ఒక ప్రొఫెసర్ బ్రియాన్ కోబిల్క్ అనేటువంటి ఈ మాటల విషయం చాలా ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఐఐటి మద్రాస్ ఒక ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక విద్యా సంస్థగా మన భారతదేశంలో ఒక ఇరవై మూడు ఐఐటీలు ఉంటే ఒక గొప్ప సంస్థగా ఐఐటి మద్రాస్ ఎన్నో సంబంధించినటువంటి పరిశోధనలు చేయడం జరిగింది ఐఐ ఐఐటి మద్రాస్ సంస్థ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సో మరి ఇది ఒక ప్రాంతీయ పురస్కారం, మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం. అంటే మండలి వెంకట కృష్ణారావు గారు ఒక ఒక సంబంధించిన ఒక సామాజికవేత్తగా ఎంతో కృషి చేయడం జరిగింది. సో ఒక ఈ మండలి ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. సో వాళ్ళ కుటుంబీకులు ఆ క్రమంలో ఈ మండలి ఫౌండేషన్ చైర్మన్గా సో ఎమ్మెల్యే మన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే అయినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు ఒకరు దీనికి చైర్మన్గా ఉన్నారు. వీరు మరి ఒక ప్రకటించారు, త్వరలోనే మేము మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం తొలిసారిగా అవార్డును ప్రారంభిస్తున్నాం. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి తొలి అవార్డుని మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఈ అవార్డుకి ఎవరికి ఇవ్వ ఇవ్వబోతున్నామంటే డాక్టర్ జి సతీష్ కుమార్ గారు. శాస్త్ర సాంకేతిక రంగంలో అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో ఎనలేని సేవలు చేస్తున్నారు డాక్టర్ జి సతీష్ కుమార్ గారు. అంతేకాకుండా మనకు కేంద్ర రక్షణ శాఖకు కేంద్ర రక్షణ శాఖకండి కేంద్ర రక్షణ శాఖకు శాస్త్రీయ సలహాదారుగా కేంద్ర రక్షణ శాఖకు ఒక అడ్వైజర్గా శాస్త్రీయ సలహాదారుగా పనిచేస్తున్నారు. సో ఎవరు అని చెప్పేసి అంటే దారుడిగా పనిచేస్తున్నారు సో డాక్టర్ జి సతీష్ కుమార్ గారు. గతంలో మరి డిఆర్డిఓకి అంటే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. మరి డిఆర్డిఓకి వీరు చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది ఒక డాక్టర్ సతీష్ కుమార్ గారు. అంతేకాకుండా క్షిపణి రంగంలో మిజైల్స్ అభివృద్ధిలో ఎంతో సేవలు చేసుకోవడం ఎంతో సేవలు చేయడం జరిగింది క్షిపణి రంగానికి డాక్టర్ జి సతీష్ కుమార్ గారు. అందుకోసమే ఇప్పుడు మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా, మనం మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అండి, మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మనకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంని పిలుస్తారు. సో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంని missile man of missile man of India అని పిలిస్తే సో మనకి ఇక్కడ ఒక modern missile man of India, ఆధునిక క్షిపణి వ్యక్తిగా modern modern missile man of ఇండియాగా modern missile man of ఇండియాగా ఎవరిని పిలుస్తున్నారంటే డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు పిలుస్తున్నారు. మన తెలుగువారు, మన నెల్లూరుకు చెందినవారు. మరి డాక్టర్ సతీష్ రెడ్డికి గారికి ఈ అవార్డు రావడం అనేది ఒక గొప్ప విషయంగా చూసుకుంటూ ఈ అవార్డు ఎవరు ఇచ్చారు, వీరి యొక్క నేపథ్యం ఏది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి డిఆర్డిఓకి ఎంతో కాలం పాటు కూడా చైర్మన్గా పనిచేశారు. ప్రజెంట్ కేంద్ర రక్షణ శాఖకు శాస్త్రీయ సలహాదారుగా పనిచేస్తున్నారు. మరి డిఆర్డిఓ అంటే defence research development organisation nineteen fifty ఎయిట్లో జనవరి ఒకటిని ఏర్పాటు చేయబడ్డ సంస్థ డిఆర్డిఓ. మరి డిఆర్డిఓకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్న వారు వచ్చేసి ఇక్కడ సమీర్ వి కామత్ అండి. సమీర్ వి కామత్ అనేవారు మరి డిఆర్డిఓకి చైర్మన్గా పనిచేస్తున్నారు అనమాట. లాడ్లాబాయ్ యోజన కార్యక్రమం అండి. ఆల్రెడీ మనం ఎస్టర్డే క్లాస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది ఇంత ప్రీవియస్ క్లాస్లో. ఏంటంటే ఇక్కడ అక్కడ ముఖ్యమంత్రి యువ పర్యా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి యువ కార్య ప్రశిక్షణ యోజన అనే కార్యక్రమాన్ని సో మహారాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ప్రారంభిస్తుందని మనం డిస్కస్ చేశాం. ఇలాంటి క్రమంలో మరి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల ఏళ్ళు వయసు ఒక వయసు గల మహారాష్ట్రలో ఉన్నటువంటి నిరుద్యోగులకి వాళ్ళకి మంచి శిక్షణ నైపుణ్యాలు అందజేసి వాళ్ళకు ఒక ఇంటర్న్షిప్ ఇచ్చి తద్వారా వాళ్ళకు ఉపాధి ఇచ్చే ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. అది లాడ్లాబాయ్ యోజన కార్యక్రమం అన్నమాట. లా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ కన్ఫ్యూజ్ కావడానికి లాడ్లీ లక్ష్మి బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ లాడ్లీ లక్ష్మి అనే కార్యక్రమం కానివ్వండి, లాడ్లీ బెహనా లాడ్లీ బెహనా అనే కార్యక్రమం అనేది ఇది ఇక్కడ బెహనా అనే కార్యక్రమం అనేది ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అమలు అమలు చేస్తున్న కార్యక్రమాలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు లాడ్లీ లక్ష్మి, లాడ్లీ బెహనా అంటే మహిళా మహిళా సంక్షేమ కార్యక్రమాలు, మహిళా ఉపాధి కార్యక్రమాలు, మహిళకు పింఛనిచ్చే కార్యక్రమాలు మహిళలకి. అదేవిధంగా ఈ లాడ్లాబాయ్ యోజన అనేది మహారాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. దీనికి మరొక పేరు ముఖ్యమంత్రి యువ కార్య ప్రశిక్షణ యోజన అనమాట. సో ఆ నేపథ్యం చూసుకోవాలంటే మనకు రెండు కార్యక్రమాలు ఒకటే. సో ఈరోజు మరింతగా అప్డేట్ రావడం జరిగింది న్యూస్లో, అందుకోసం మనం అందించడం జరుగుతుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాము. సో ఈ హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇటీవల కాలంలో. అగ్నివీర్లు అంటే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో అగ్నిపథ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ అగ్నిపథ్ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే భారత సైన్యంలో కానివ్వండి, భారత నావికా దళంలో కానివ్వండి, భారత వైమానిక దళంలో ఎయిర్ ఫోర్స్లో కానివ్వండి, ఇక్కడ కొన్నాళ్ళ పాటు తాత్కాలికంగా పనిచేసే ఒక అవకాశం ఇస్తారు. అలాంటి వాళ్ళకి సో మరి తాత్కాలికంగా పనిచేస్తారు, కొందరు పూర్తికాలంగా పనిచేసే విధంగా ఇక్కడ ఇలా ఈ పథకంలో చేరుతారు. అలాంటి అగ్నిపథ్లో పథకం ద్వారా భారత సైన్యము, నావిక, వైమానిక దళంలో సేవ చేసే వాళ్ళకి అగ్నివీరులు అని చెప్పేసి అంటారు. వారు పదవీ విరమణ చేసిన తర్వాత వాళ్ళు కొద్ది కాలమే పనిచేస్తారు. ఫోర్ ఇయర్స్ పనిచేసే వాళ్ళు కొందరు ఉంటారు, ఫిఫ్టీన్ ఇయర్స్ పనిచేసే వాళ్ళు కొందరు ఉంటారు. ఇలాంటి క్రమంలో మరి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత, వాళ్ళు పదవీ విరమణ చేసిన తర్వాత అలాంటి అగ్నివీరులకి రాష్ట్ర ప్రభుత్వ స్థాయి ఉద్యోగుల్లో పది శాతం రిజర్వేషన్ కల్పిస్తామని తొలిసారిగా ప్రకటించుకున్నటువంటి రాష్ట్రం వచ్చేసి ఇక్కడ హర్యానా రాష్ట్రం అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ అగ్నిపథ్ కార్యక్రమాన్ని మరొకసారి పునరాలోచించాలి, ఒక రివ్యూ చేయాలి అని చెప్పేసి ఇటీవల కాలంలో మరి ఒక ఎన్డీఏ మిత్రపక్షాలు భావిస్తున్న క్రమంలో ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది హర్యానా రాష్ట్ర ప్రభుత్వం. సో మరి ఒక నయబ్ సింగ్ షైని నయబ్ సింగ్ షైని అనేవారు హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. హర్యానా గవర్నర్ వచ్చేసి ప్రజెంట్ బండారు దత్తాత్రేయ గారండి. సో బండారు దత్తాత్రేయ గారు సో హర్యానా రాష్ట్ర గవర్నర్గా ఉన్నారనమాట. ఒక నెక్స్ట్ చూద్దాం. ఒక పాకిస్తాన్లో జనగణన రిపోర్ట్ అనేది రావడం జరిగింది. పాకిస్తాన్ పాకిస్తాన్లో ఒక ఈ యొక్క సెన్సెస్ పైన, జనాభా లెక్కల పైన ఒక ప్రకటన రావడం జరిగింది. సో అంటే రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అయినప్పుడు కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆధారంగా చేయడం జరిగింది అనమాట. దీని ద్వారా పాకిస్తాన్ మొత్తం జనాభా అనేది ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్లు అండి. అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల అనుకోండి, ఇరవై నాలుగు కోట్ల లేదా ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్ల జనాభా పాకిస్తాన్ జనాభాగా ఉంది. అండ్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి అనమాట ఇదంతా కూడా జనాభా. సో మరి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి మనం చూసినట్లయితే ఇక్కడ పాకిస్తాన్లో హిందూ జనాభా పెరిగింది గతంతో పోలిస్తే. రెండు వేల పదిహేడులో హిందూ దే హిందూ హిందువులు అక్కడ జనాభాలో ఎంత ఉన్నారంటే ముప్పై ఐదు లక్షల మంది హిందువులు ఉన్నారు, ముప్పై ఐదు లక్షల మంది హిందువులు ఉన్నారు. అదే మనకి రెండు వేల ఇరవై మూడు నాటికి హిందువుల సంఖ్య అనేది మరో మూడు లక్షలు పెరిగింది. మూడు లక్షలు పెరిగి ఇప్పుడు పాకిస్తాన్లో హిందువుల జనాభా సో ముప్పై ఎనిమిది లక్షలకు చేరుకుందని చెప్పేసి ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకి యాజ్ టీజ్గా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓకేనా? కానీ మన భారతదేశ జనాభా వచ్చేసి మన జూలై పదకొండు యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ ఇచ్చిన నివేదిక మేరకి మన భారతదేశ జనాభా జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట నలభై ఐదు కోట్లకు చేరిందండి. అదేవిధంగా జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచ జనాభా దినోత్సవం నాటికి సో ప్రపంచ జనాభా మరి ప్రపంచ భారతదేశ జనాభా, ఇది భారతదేశ జనాభా అండి. సో భారతదేశ జనాభా భారతదేశ జనాభా వచ్చేసి సో భారతదేశ జనాభా వచ్చేసి నూట నలభై ఐదు కోట్లు అయితే మరి ప్రపంచ జనాభా ఎంతకు చేరింది? ప్రపంచ జనాభా వచ్చేసి ఇక్కడ ఎనిమిది వందల ఇరవై కోట్లకు చేరడం జరిగింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దామండి ఇప్పుడు. ఓకేనా? ఈ గవర్నర్ల రాజ్యాంగ రక్షణ పైన సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఓకేనా? ఇది ఒక ఇంపార్టెన్స్గా ఉంది ఈరోజు. ఎందుకోసం అంటే ఇదంతా కూడా వెస్ట్ బెంగాల్ గవర్నర్ పైన వచ్చినటువంటి కేసు పైన. వెస్ట్ బెంగాల్ గవర్నర్ ఎవరైతే ఉన్నారో పశ్చిమ బెంగాల్ గవర్నర్, అతని పేరు సివి ఆనంద్ బోస్ గారండి, మాజీ ఐఏఎస్ అధికారి వీరు. కానీ మరి సివి ఆనంద్ బోస్ పైన ఒక మహిళ ఫిర్యాదు చేసింది, నన్ను లైంగికంగా వేధించాడని చెప్పేసి. ఇలాంటి క్రమంలో ఇలాంటి క్రమంలో కొంచెం కేసు రావడం ద్వారా మరి ఒక నా అది సుప్రీంకోర్టులో కేసు వేశారు. మరి అలాంటప్పుడు భారత సుప్రీంకోర్టుకి మరి అక్కడ ఉన్న అటార్నీ జనరల్ కానివ్వండి, ఒక నా ఎవరైతే అటార్నీ జనరల్ are Venkataramani గారు ఉన్నారు, వారు ఒకటే చెప్పడం జరిగింది ఏంటంటే రాజ్యాంగం అధికరణ మూడు వందల అరవై ఒకటిలోని నిబంధన రెండు ప్రకారం రాష్ట్రపతి లేదా గవర్నర్ల పదవిలో కొనసాగినంత వరకు వారిపై నేర విచారణ వారిపై నేర విచారణ ఏ న్యాయస్థానంలోనూ నిర్వహించరాదు, కొనసాగించరాదు ఉంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలా జరుగుతుంది కాబట్టి మరి నేర విచారణల గురించి గవర్నర్లకి సంపూర్ణ రక్షణ కల్పించే రాజ్యాంగ అధికరణ మూడు వందల ఇరవై ఒకటిని పరిశీలించేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. దీనిలో మరి కొన్ని లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి మరి ఇలాంటప్పుడు చేయాలి అని చెప్పేసి ఇక్కడ దానిపైన పునఃపరిశీలన చేయాలని చెప్పేసి చేయడం జరిగింది, సమీక్ష చేయాలని చెప్పేసి మరి భారత సుప్రీంకోర్టులోని ధర్మాసనంలోని సభ్యులైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారు, justice J B Pardiwala and justice Manoj మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం చెప్పడం జరిగింది. ఇది చాలా కరెంటు పాలిటీ విషయంలో చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ సివి ఆనంద్ బోస్ పైన వచ్చినటువంటి, అంటే West Bengal governor C V Anand Bose పైన వచ్చినటువంటి ఒక సంబంధించినటువంటి కేసు విషయంలో ఇలా వ్యాఖ్యానం చేయడం అయితే జరిగిందనమాట. గవర్నర్ల రాజ్యాంగ రక్షణ పైన సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది, దీనిపైన మీ అభిప్రాయం ఏంది అని చెప్పేసి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి సో మరి వీరు ఎవరైతే మన భారత భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నారో జీవై జస్టిస్ డివై చంద్రచూడ్ గారు అక్కడ వారి అభిప్రాయాన్ని ఆ విధంగా చెప్పమని చెప్పేసి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని అడగడం జరిగిందనమాట. ఓకేనండి, ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏందని చెప్పేసి కూడా ఆర్ వెంకటరమణ కూడా దీనిపైన భాగస్వామ్యం కాబోతున్నారు. ఆర్ వెంకటరమణ ఎవరంటే మన భారత అటార్నీ జనరల్, మన భారతదేశంలో అత్యున్నతమైన న్యాయాధికారి ఎవరు అని చెప్పేసి అంటే మనకి మన భారత రాజ్యాంగంలో డెబ్బై ఆరు ఆర్టికల్ ప్రకారం పదవిలో ఉన్నటువంటి ఆర్ వెంకటరమణి గారు అటార్నీ జనరల్ అండి, ప్రజెంట్ పనిచేస్తున్నారు అనమాట. సో ఇది గవర్నర్ల రాజ్యాంగ రక్షణ పైన సమీక్ష చేయాలని చెప్పేసి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ప్రకటించడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి పిఎం స్వనిధి కార్యక్రమం అండి. ప్రధానమంత్రి స్టేట్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి అని చెప్పేసి అంటామండి. ప్రధానమంత్రి స్టేట్ వెండర్స్ అంటే ఈ ఒక వీధిలో వ్యాపారం చేసుకునే వాళ్ళకి, తోపుడు బండ్ల వ్యాపారం చేసుకునే వాళ్ళకి, మనం ఇక్కడ ఇమేజ్లో చూడొచ్చు, ఇలాంటి వాళ్ళకి ఒక ఎలాంటి పూచీకత్తు లేకుండానే, ఎలాంటి గ్యారెంటీ లేకుండానే పదివేల రూపాయలు ఆ విధంగా బ్యాంకుల ద్వారా పొందే అవకాశం రావడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ జూన్లో కరోనా లాక్డౌన్ టైంలో ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. తర్వాత లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత ఇలాంటప్పుడు పిఎం స్వనిధి అమలులో అమలు పనితీరులో పర్ఫార్మెన్స్లో మధ్యప్రదేశ్ మొదటి స్థానం ఉంది, అస్సాం రెండో స్థానం ఉంది. అదే నగరాల జాబితాలో చూసినట్లయితే ఢిల్లీ నగరం, బెంగళూరు నగరం, అహ్మదాబాదులు మొదటి మూడు స్థానాల్లో నిలవడం జరిగిందండి. వెరీ ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. మరి పిఎం స్వనిధి అంటే ప్రధానమంత్రి స్టేట్ వెండర్స్, పిఎం అంటే ఇక్కడ ప్రధానమంత్రి అండి, స్టేట్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి అని చెప్పేసి అంటామండి. ఆత్మనిర్భర్ నిధి అని చెప్పేసి మనకి సో ఒక ఇంపార్టెన్స్గా ఒక కార్యక్రమం అనమాట. ఓకేనండి. ఇది ఎవరు అమలు చేస్తున్నారంటే ministry of the housing and urban affairs అని చెప్పేసి అంటాం. అంటే కేంద్ర కేంద్ర ఒక గృహ నిర్మాణ మరియు కేంద్ర గృహ నిర్మాణ అండ్ పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ దీనికి ఒక ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు. సో ఈ పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి సో మరి మంత్రిత్వ శాఖ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తుందన్నమాట. ఒక కేంద్ర గృహ నిర్మాణ పట్టణ అభివృద్ధి ఒక మంత్రిత్వ శాఖ మంత్రిత్వ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. సో వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. ఏ రాష్ట్రం ముందంజలు ఉంది, ఏ నగరాలు ముందంజలు ఉన్నాయని ఇంపార్టెంట్ అండి. ఫ్రెండ్స్, ఇవండి మనకి జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న current affairs. Thank you friends and all the best.